సాధారణంగా ఆహారం తింటే శక్తి వస్తుంది, కానీ ఎవ్వరూ చనిపోరు. కానీ కొన్ని ఆహార పదార్థాలను కలుపుకొని తింటే ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా శరీరంలోకి విషంగా మారి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇంతకీ ఏ ఆహార పదార్థాలను కలిపి తింటే మన ఆరోగ్యానికి ప్రమాదకరమో ఇప్పుడు చూద్దాం. తేనె మరియు నెయ్యిని కలిపి తినకూడదు. ఈ రెండిటి కలయిక విషంతో సమానం. పెరుగుతో గాని మజ్జిగతో గాని అరటిపండును కలిపి తినకూడదు. అన్నం తినేటప్పుడు పండ్లను తీసుకోకూడదు. అన్నం తిన్న తరువాత పండ్లను తినాలి. ఆస్తమా పేషెంట్లు టమోటాలు, ముల్లంగిలను వారి ఆహారంలో తీసుకోకూడదు. నెయ్యిని రాగి పాత్రలో ఉంచి వాడకూడదు. నువ్వుల నూనెను గోధుమలతో చేసిన వంటలు తినకూడదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.